ఎప్పుడు ఒకే విధమైన వడ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. పెసరపప్పు సగ్గు బియ్యంతో చాలా అంటే చాలా రుచిగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి పెసరపప్పు సగ్గు బియ్యంతో వడ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కప్పు పెసరపప్పు సగ్గు బియ్యంతో వడలైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా అయితే పెసరపప్పుని ఒక కప్పు అయితే తీసేసుకున్నాను. ముందుగా అయితే వీటిని వేయించేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక కప్పు పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. మీడియంగా పెట్టుకొని వేయించేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ పెసరపప్పుని మనం వేయించుకోవాలి బాగా. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పెసరపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించేసుకోవాలి చూడండి పెసరపప్పుని. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇంకా పెసరపప్పుని అయితే ప్లేట్లు తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో సగ్గుబియ్యం అయితే హాఫ్ కప్పు తీసుకోవాలి చూడండి. ఒక కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు సగ్గుబియ్యము. ఇప్పుడు వీటిని కూడా వేయించేసుకోవాలి సగ్గుబియ్యాన్ని కూడా. ఇలా సగ్గుబియ్యాన్ని కూడా వేయించేసుకొని ఇప్పుడు పెసరపప్పునైతే వేయించి పెట్టేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి రెండు కూడా చల్లారిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యము పెసర పెసరపప్పు ఇంకా చల్లారింపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఇంకా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఇప్పుడు ఇందులోకి మరిగే వాటర్ అయితే కొంచెం వేసుకోవాలి. వేడి నీళ్ళు పెట్టేసుకొని వేసుకోవాలి అండి. ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసి కలుపుకోవాలి. మనకి వడలు చేసుకోవడానికి సులువుగా వచ్చేలా చూసుకోవాలి. నీళ్ళు అనేది సరిపోతాన్ని వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి చూడండి.
ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఉన్న తర్వాత మనం ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు అయితే మనం రెస్ట్ అయితే ఇవ్వాలి. ఒక పదహైదు నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు నా మనకి సగ్గు బియ్యం అవి కూడా మనకి నానిపోతుంది అనమాట. పిండి బాగా కరెక్ట్గా వస్తుంది వడలకి. ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. పదహైదు నిమిషాల తర్వాత అయితే మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి నానిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోవాలి, ఇదంతా కూడా కలిసేలాగా. ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా మనం పిండి మొత్తాన్ని ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న అల్లం ముక్కలు ఇవన్నీ కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు, ఒక రెండు స్పూన్లంతా పెరుగు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర. ఇవన్నీ కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా చేతితో కొంచెం ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి ఉప్పు, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అంతా కూడా బాగా కలిసిపోతాయి. నేను మరొక బౌల్ అయితే తీసేసుకున్నాను, అది కొంచెం చిన్నగా ఉందని చెప్పేసి. ఇలా మొత్తం ఉప్పు ఇవన్నీ కూడా కలిసేలాగా ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం ఇంకైతే vada అయితే చేసేసుకుందాము. చేసుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం ఇంకా vada అయితే చేసేసుకుందాము. ఇలా ఈ సైజ్ అంతా పిండి అయితే తీసేసుకొని ఫస్ట్ ఇలా రౌండ్ అయితే చేసేసుకొని ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా హోల్ అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వడను అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇలా ఫస్ట్ అయితే ఇలా ప్రెస్ చేసేసుకొని సైడ్లకి ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఇలా హోల్ అనేది పెట్టేసుకోవాలి.
ఈ విధంగా చేసేసుకోవాలి. అన్ని వడలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి చూడండి. ఇలా మనకి తడి కానీ లేదా నూనె కానీ అప్లై చేసేసుకుంటే హోల్ అనేది ఈజీగా పడుతుంది. ఈ విధంగా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పోసే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ వడల్ని అయితే వేసేసుకుందాము. పెసరపప్పు వడల్ని వేసుకునేటప్పుడు హైలో పెట్టేసుకొని వేసుకున్న తర్వాత కొద్దిసేపు తర్వాత మీడియంగా పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంక ఇప్పుడు వేసుకున్న తర్వాత మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. వేసుకునేటప్పుడు హైలో పెట్టేసుకొని వేసుకున్న తర్వాత మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి రెండు వైపులా కూడా. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి చూడండి. ఇలా రెండు వైపులా కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వడలు వచ్చేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ వడలను అయితే వేయించుకోవాలి. ఈ వడలు వచ్చేసి మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. ఇలా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు ఇంకా వే ఫ్రై చేసేసుకొని ఇంకా వడనైతే ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇప్పుడు మిగతా వడల్ని కూడా ఇలాగే ఈ విధంగా వేయి ఫ్రై చేసేసుకోవాలి అన్నీ కూడాను. ఇంకా ఇదే విధంగా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మిగతా వడలు కూడా ఇంకా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఎన్నైతే అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అన్ని వడలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయండి. పెసరపప్పు సగ్గు బియ్యంతో చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పేస్తాను. మీకు నచ్చిన చట్నీలోకి కానీ లేదా టమోటో సాస్లోకి కానీ మీ ఇష్టం అండి, ఏ దాంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది మనకి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గు బియ్యము పెసరపప్పుతో వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye friends.